మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ఒక జగిత్యాల పట్టణం నియోజకవర్గం చూస్తే భవానీ నగర్లో అమ్మాయిల జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల బ్రహ్మాండంగా సాగుతా ఉంది. డిగ్రీ కళాశాల ఏబీ కన్వెన్షన్ దగ్గర పెట్టినాం, రెసిడెన్షియల్. అదేవిధంగా ఎస్సీ అమ్మాయిలకు విద్య రావాలని చెప్పి, ఉద్యోగాలు రావాలని చెప్పి ఎస్సీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎస్సీ స్టడీ సర్కిల్లో 36 మందికి ఉద్యోగాలు వచ్చాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎస్సీ స్టడీ సర్కిల్లో ఏనాడు కూడా తెలంగాణ రాకముందు ఉమ్మడి జిల్లాకు ఒకటి ఉండేది, అలాంటిది 10 తర్వాత 11వది ఇవాళ జగిత్యాలలో ఏర్పాటు చేస్తున్నామని చెప్పి సంతోషంగా తెలియజేస్తున్నారు. Ambedkar ఆశయాలంటే ఒక విగ్రహాలు పెట్టడం కాదు. విగ్రహాలు ఎవరికి పెట్టుకుంటాం? ఆదర్శనీయుల్ని పెట్టుకుంటాం. ఎవరికి పూజ చేస్తాం వాళ్ళే పెట్టుకుంటాం. ఇంట్లో మనం భగవంతుని పెట్టుకుంటాం. వారు బౌద్ధ మతాన్ని స్వీకరించి వారు కూడా ఒక అహింసావాదిగా బౌద్ధ మతం అయినా చదువులో తెలుస్తుంది. అదే వారు ఆచరించారు. మరి కుల మత తత్వానికి వ్యతిరేకించారు. ఈరోజు కుల మత తత్వాన్ని కొంత తగ్గించాల్సిన అవసరం ఉంది. మన తెలంగాణ ప్రభుత్వం గంగా జమున తహసీబ్ అంటూ అతను అన్ని వర్గాల వారి వ్యవస్థ కోసం వివిధ బడుగు బతికిన వర్గాలకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి వారి విగ్రహాన్ని భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎత్తైన విగ్రహాన్ని వారు రాజ్యాంగాన్ని రచించారు. కాబట్టి ఆ పార్లమెంటు భవనం సముదాయంలాగా ఒక ఏర్పాటు చేసి హైదరాబాద్కే తలమానికమైన ట్యాంక్ బండ్ మీద అంత పెద్ద విగ్రహాన్ని పెడితే ఆదివారం నాడు చూస్తే దళితుల్లో కానీ వివిధ వర్గాల్లో Ambedkar అభిమానులు అందరిలో ఉంటారు. వాళ్ళు వచ్చి పిల్ల పాపలతో వచ్చి సెల్ఫీలు దిగుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు. రేపటి నాడు ఖచ్చితంగా కేసీఆర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా లోపల ఇంకా బాగా చేయాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తా ఉన్నారు. వారు రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా రాష్ట్రాన్ని పాలించేది మన రాష్ట్ర సచివాలయం సెక్రటేరియట్, దానికి కూడా Ambedkar సెక్రటేరియట్ పెట్టుకున్నాం. అదేవిధంగా ఢిల్లీలో పార్లమెంట్ భవన్ కట్టింది కొత్తది, దాన్ని కూడా పెట్టాలని మీ అందరి అభిమానంతో గెలిచిన మేము అసెంబ్లీలో తీర్మానం చేసినాం. నాకు కూడా అవకాశం ఇచ్చారు. పార్లమెంటు భవనాన్ని కూడా Ambedkar గారు పేరు పెట్టాలని చెప్పి సూచించడం జరిగింది, తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానంలో నాకు అవకాశం ఇచ్చిన జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్ని వర్గాల వారికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆర్భాటంగా చేయలేకపోయినాం. ఈ సంవత్సరం కూడా చాలా గొప్పగా చేసాం. దీనికి పెద్ద ఇప్పుడు ప్రభుత్వం వేరే తప్పు పట్టేది అది ఎలక్షన్ కోడ్ ఉంది. మరి ఈనాడు Ambedkar విగ్రహాన్ని గాంధీ నగర్లో కూడా ఏర్పాటు చేసారు. నేను కూడా అక్కడ వెళ్ళి దళితులతో సహపంక్తి భోజనంలో పాల్గొనబోతున్నాం. మా పాత్రికేయ మిత్రులందరూ కూడా ఇంతటి ఎర్ర టెండలో వచ్చి కవర్ చేసినందుకు పార్టీ నాయకులకు, అంబేద్కరిస్టులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై భీమ్.